ఓవేరియన్ క్యాన్సర్ అంటే అండాశయం క్యాన్సర్. ఈ అండాశయం క్యాన్సర్ అనేది చాలా risky cancer, high risk cancer కింద చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇది ఎటువంటి సిమ్టమ్స్ లేకుండా సైలెంట్ గా బాడీలో పెరుగుతూ వెళ్తుంది. ఫైనల్ గా అది ఐడెంటిఫై అయ్యేసరికి యూజువల్లీ ఎక్కువ స్టేజ్ లో, అంటే గ్రేడ్ త్రీ అడ్వాన్స్ స్టేజ్ లో డయాగ్నోజ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఒక ఏజ్ ఫార్టీ ఫార్టీ ఫైవ్ తర్వాత నుంచి ప్రతి సంవత్సరం స్కానింగ్ చేయించుకొని అండాశయాల్లో ఏవైనా నీటి బుడగలు ఉన్నాయా, సిస్ట్లు ఉన్నాయా, గడ్డలు ఉన్నాయా అని చెక్ చేయించుకోవడం ఇంపార్టెంట్. ఇటువంటివి ఏమైనా ఉంటే further testing like M R I and tumor markers, blood test, C A one twenty five, C E A ఇటువంటి ట్యూమర్ మార్కర్స్ చేయించుకొని ఆ గడ్డల్లో క్యాన్సర్ రిస్క్ ఏమైనా ఉందా అని చెక్ చేయించుకోవాలి. ఒకవేళ అటువంటి రిస్క్ ఉంటే వెంటనే మంచి క్యాన్సర్ డాక్టర్ని సంప్రదించి ట్రీట్మెంట్ తీసుకోవాల్సి ఉంటుంది.